సారంగపూర్ మండలంలోని ధర్మనాయక్ తండా గ్రామంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న సారంగపూర్ మండల బిజెపి అధ్యక్షుడు ఎండబెట్ల వరుణ్ కుమార్ భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోదీకి మరోసారి అవకాశం ఇవ్వాలని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అరవింద్ ధర్మపురిని గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సారంగపూర్ మండల కిసాన్ మోర్చా అధ్యక్షుడు ఎలటి రాజేశ్వర రెడ్డి, బూత్ అధ్యక్షుడు లావుడియస్ ప్రవీణ్, అంజీ, సంతోష్, జీవన్, వేణు మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. మరిన్ని వార్తా విశేషాల కోసం పీకేపీ తెలుగు న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.